Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మీ జీవితంలో నిజమైన ఆనందం, గౌరవం, స్వేచ్ఛ, విలువలు అనేవి ఇతరులపై ఆధారపడకుండా మీరు స్వతంత్రంగా బ్రతికినప్పుడు మాత్రమే మీకు లభిస్తాయి తల్లి. ఇతరులపై ఆధారపడితే మీ ఆత్మగౌరవం తగ్గిపోతుంది. ఎప్పుడూ ఇతరుల యొక్క సాయం కోసం ఎదురు చూడటం మీ బలహీనతగా మారుతుంది. మీ యొక్క విలువ అప్పుడు మీరు కోల్పోతారు. స్వతంత్రంగా జీవించడం అంటే మీరు ఆర్థికంగా, మానసికంగా సొంత నిర్ణయాలు తీసుకోవటం. మీరు సాధించిన ప్రతి విజయాన్ని గర్వపడతారు. ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదిస్తారు. ఇతరులపై ఆధారపడకుండా మీ మీద నమ్మకం, విశ్వాసంతో స్వతంత్ర జీవితం కొనసాగించటమే మీకు అసలైన ఆనందాన్ని, గౌరవాన్ని, సంతృప్తిని, విలువను కలిగిస్తాయి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.